కేసముద్రం వ్యవసాయ మార్కెట్ చైర్మన్ గంట సంజీవ రెడ్డి గారు ఈ ప్రచారంలో ఎలా ఉంది ఒకసారి అడిగితే. సార్ నమస్తే సార్, ఈ ప్రచారం ఎలా ఉంది?
ప్రచారం ఒక సిస్టమేటిక్గా ఒక పద్ధతి ప్రకారంగా మా నాయకులు 16 వార్డులలో కూడా కౌన్సిలర్లు కూడా బాగా కష్టపడతారు. మేము చేసిన డెవలప్మెంట్ కూడా అన్ని విధాలా కూడా ప్రజలు సహాయ సహకారాలు అందించడానికి ముందుకు వస్తాను. వాళ్ళు కూడా ముందుకొచ్చి కొన్ని ఏరియాలలో ప్రచారం కూడా చేస్తాను. కొంతమంది గిట్టని వాళ్ళు దానికి కావాలని చేదోడు వాదోడు ఉండేటోళ్ళని కూడా వాళ్ళను తప్పుడు ప్రచారం చేసి పక్కకు పోవాలని చూస్తే వాళ్ళే చెప్పు తీసుకొని కొట్టినట్టు వాళ్ళే ముందుకొచ్చి కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలి, వందల కోట్ల రూపాయలు వేం నరేంద్ర రెడ్డి గారు తెచ్చిండు, దానికి మనం అందరం అనుకూలంగా వందల సంవత్సరాల కింద చేయండి కూడా మనం ఈ ఒక 6 నెలల్లో కూడా చూడండి ఎంత మంచి డెవలప్ అవుతుంది. జిల్లా హెడ్ క్వార్టర్లో చేయని పనులు కూడా కేసముద్రం మండల హెడ్ క్వార్టర్ల వేం నరేంద్ర రెడ్డి గారు సొంత మండలం కాబట్టి చేస్తున్నారు. ప్రజలు కూడా అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తానికి సిద్ధంగా ఉన్నారు. కాకపోతే గిట్టని వారు కొంతమంది వాళ్ళు వేరే పొడి పొడి మాటలు చెడు మాటలు చెప్పుకుంటూ తిరుగుతున్నారు. దానికి ప్రజలు సహకరించే పరిస్థితి లేరు. 16 వార్డులు 100% 16 వార్డుల మా ముందంజలో ఉన్నాం. ఇప్పటి వరకు గెలుస్తానికి కూడా సిద్ధంగా ఉన్నామని మీ అందరికి కూడా తెలియజేస్తున్నా.